హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రాఖీ బాయ్ బర్త్డే సందర్భంగా ట్రీట్ ఇచ్చారు. చెప్పండి treat.
Thank you friends అందరికీ నన్ను విజ్ చేసి బ్లెస్ చేసినందుకు thank you so much.
ఏం చెప్తారు?
హాయ్.
ఓకే.
ఇంకోటి ఉంది,
అదే సార్ వెళ్తున్నా.
హాయ్ అండి, happy birthday to you Rakhi గారు. ఈరోజు మీ ట్రీట్ బాగుంది, thank you sir.
Okay, ఎలా ఉండండి. వాళ్ళు బిజీగా ఉన్నారు.
హాయ్ ఈజీ ఫ్యామిలీస్, మేము ఈజీ సినిమాలో భాగంగా ఈరోజు గుండు బాస్ టాకీ పార్ట్ షూటింగ్ ఇక్కడ చేసుకుంటున్నాం, మంచి ఫారెస్ట్ లొకేషన్లో. సో నిన్న మా రాఖీ బర్త్డే ఉన్న సందర్భంగా ఈరోజు మాకు షూటు మధ్యాహ్నం పూట చికెన్ బిర్యానీ పెట్టిస్తున్నాడు.
లంచ్.
అదేవిధంగా కూల్ డ్రింక్స్ కూడా తెప్పించాడు. సో మా రాఖీ ఆయుర ఆరోగ్యంగా 100 సంవత్సరాలు మంచి మంచి సినిమా అవకాశాలు అందిపుచ్చుకొని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends.
నేను మాట్లాడతా.
మరి మాట్లాడు.
బిలేటెడ్ హ్యాపీ బర్త్డే అన్న. రాఖీ అన్న మా అందరికి పార్టీ ఇస్తున్నాడు.
ఇస్తున్నాడా? ఓకే ఓకే, ఇచ్చే.
Happy birthday Rakhi. Belated.
చెప్తావా?
First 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 first.
Right.
Hi friends, so మొత్తానికి ఈరోజు, అంటే ఈరోజు అనే కాదు, ఈసీలో రెగ్యులర్గా బిర్యానీ పార్టీలు అవుతున్నాయి. ఆల్మోస్ట్ కంటిన్యూగా బిర్యానీ పార్టీలు జరుగుతూనే ఉన్నాయి.
Saturday.
పోయిన వీక్ అనుకోకుండా నేను పార్టీ ఇచ్చాను. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ నాకు షాక్ ఇస్తూ రాఖీ బిర్యానీ పార్టీ ఇచ్చాడు. సో రాఖీ బర్త్డే నిన్న. So happy birthday to you Rakhi. So ఇలాగే ఇంత సందడిగా ఉంటుంది ఈసీ అంటే. ఈసీలోని ప్రతి ఒక్క ఆర్టిస్టు, టెక్నీషియన్ ఒక కుటుంబ సభ్యుడిలాగా కలిసిపోయి ట్రావెల్ చేస్తుంటాం. ఈరోజు మార్నింగ్ ఒక మంచి సీన్, ఎక్స్ట్రాడినరీ సీన్ చేసాం మంచి పంచులతో. నేనైతే చాలా సాటిస్ఫై నాకు. ఇప్పుడు కూడా సెకండ్ హాఫ్ ఒక పెద్ద సీన్ ఉంది, అది కంప్లీట్ చేయాలనేది టార్గెట్. సో మిగతా విషయాలని మనము ఎండింగ్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Thank you so much and once again Rakhi, happy birthday to you.
పైకి వెళ్ళండి.
హ్యాపీ బర్త్డే రాఖీ అన్న. 2 టైమ్స్ పార్టీ ఇచ్చినావు, thank you.
2 times ఎప్పుడు ఇచ్చాడు?
అప్పుడు ఒకసారి ఇచ్చిండు.
అప్పుడు ఇచ్చిండా?
అది హ్యాపీ బర్త్డే.
రాఖీతో మాట్లాడించు.
ఏమైంది?
రాఖీ అయిపోయింది సార్ ఫస్ట్.
సారీ పైన పడ్డదా? మరి
ఏ పిల్లలు ఎవరికి పెరుగు కావాలి?
పెట్టు రైసు.
అది మసాలా మసాలా మసాలా
అది కలుపుతారు కదా, తీసుకో కావాలి.
తీసి ఎరగొట్టు మొత్తం ఇద్దాం. ఏ పెడుతున్నది ఏం తీస్తున్నావు?
నువ్వు ఇప్పుడు మాట్లాడాలి, నీకోసం వెయిటింగ్.
అవునా?
పిత్రే కమింగ్ పిత్రే.
Hi friends.
Leg చెప్పి.
సో ఈరోజు రాఖీ బాయ్ బర్త్డే. సో దానివల్ల ఓకే, సారీ ఫ్రెండ్స్, నేను ఇంకా నిన్నలోనే ఉన్నాయి, ఈరోజు చేంజ్ కదా. సో ఓకే, నిన్న రాఖీ బాయ్ బర్త్డే ఉండే కాబట్టి ఈరోజు పార్టీ, సో బిర్యానీ పార్టీ ఇచ్చినాడు. Thank you Rakhi bye. ఇలాంటి పార్టీలు, సారీ, ఇలాంటి బర్త్డేలు చాలా చాలా చేసుకోవాలని కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది నేనేం చెప్పినా అది
ఇంజిన్ ఎలా స్టార్ట్ అయింది? అలానే స్టార్ట్ అయింది. పార్టీ అంటే పార్టీ.
ఓకే, ఇంకా మాట ఉన్నా కదా, కనపడలేదు చెప్పు.
మాట్లాడలేను, పైకి కిందకి తిరిగి తిరిగి అలసిపోయి.
ఓకే,
ఇప్పుడు
ఎందుకంటే నేను కనపడట్లేదు దీంట్లో.
చెప్పలే కానీ అది జోక్ వచ్చిందా లేదా?
Hi friends, happy birthday Rakhi అన్న. చాలా ఖర్చు పంచ
తిప్పు
బంద్ చేయమంటే.
కూలింగ్ వచ్చింది.